వాతావరణ కాలుష్య నివారణ కొరకు ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను ప్రతిష్ఠించి పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులు కావాలని ఎస్ఐ సాయన్న అన్నారు. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండల కేంద్రంలోని సరస్వతి నగర్ కాలనీలో గౌరీమాత గణేష్ మండలి ఆధ్వర్యంలో మట్టి గణపతులను పంపిణీ చేశారు. కార్యక్రమానికి ఎస్ఐ సాయన్న ముఖ్య అతిథిగా పాల్గొని మట్టితో తయారు చేసిన గణపతి ప్రతిమలను పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాతావరణ కాలుష్యం కాకూడదంటే మట్టి గణపతులనే ప్రతిష్ఠించుకోవాలన్నారు. మట్టి గణపతుల ప్రతిష్ఠించడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు హాని కలగదని ఆయన కోరారు. అలాగే గణపతుల వద్ద ఎలాంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా గణపతి మండపాల నిర్వాహకులు చూసుకోవాలన్నారు. మండలంలోని ప్రతి గ్రామంలో ఇలాగనే మట్టి గణపతులను పూజించి పర్యావరణం బాగుండేలా ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలన్నారు. గౌరీమాత గణేష్ మండలి సభ్యులు మట్టి గణపతులను పంపిణీ చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. వారికి మా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. కార్యక్రమంలో ఎల్లప్ప, నాగరాజు, శ్రవణ్, ఆనంద్, మోహన్, గణేష్ మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.